జై సాయిరామ్. మీరు బాబాను పూజిస్తున్నారా, సేవిస్తున్నారా? అయితే ఈ విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోండి. 60 సంవత్సరాలు షిరిడీలో బాబాగారు సంచరించడం వల్ల బాబాను అందరిలాగే ఒక దేహం అనుకున్నారు కొందరు. ఎన్నో మహిమలు లీలలు చేయడం వల్ల బాబాగారిని సిద్ధపురుషుడు అనుకున్నారు. ఊపిరితిత్తులను కక్కి చెట్టుపై ఆరవేశారు బాబాగారు. అది చూసి మహాయోగి అనుకున్నారు. భిక్షాటన చేస్తే బిచ్చగాడు అనుకున్నారు. ఏవో విచిత్రమైనటువంటి సైగలు చేస్తే ఆకాశానికి వేసి చూసి ఈయన పిచ్చివాడు అనుకున్నారు. అలాగే యోగులను రక్షించడం వల్ల ఈయన ఒక అవతార పురుషుడు అనుకున్నారు. అల్లా మాలిక్ అని స్మరిస్తూ ఉండడం వల్ల ఎప్పుడో ఒకసారి ఆయన అల్లా భక్తుడు అనుకున్నారు కొందరు. రామ అని అప్పుడప్పుడు బాబాగారు కీర్తనం చేసేవారు. అది విని బాబాను రామభక్తుడు అనుకున్నారు కొందరు. ఇంతకు సాయి ఎవరండి? పై నిర్ణయాల్లో ఏది సత్యము అని గనక మనం ప్రశ్నిస్తే పైన చెప్పుకున్న వాళ్ళంతా కూడా సాయిని సరిగా అర్థం చేసుకోలేని ఒక అయోమయ జీవులండి. వాళ్ళ జ్ఞానం అల్పమే, అవివేకంతో ఉన్నారని మనం గుర్తించాలి. సాయిని కేవలం ఒక కోణంలోనే మనం అర్థం చేసుకుంటే అర్థం కాడు బాబా. అన్ని కోణాల్లో మనం అర్థం చేసుకోవాలి. అయినా బాబాగారు ఎవరన్నది ఇతరులు చెప్పేది కాదు, ఇతరులు నిర్ణయించేది అసలు కానే కాదు. ఎవరన్నది బాబాగారు చెప్పాలి, నేను చెప్పడం మీరు చెప్పడం కాదు. అదే మనకు ప్రమాణం, బాబా చెప్పింది అదే మనకు ఆధారం. చూడండి, బాబాగారు ఎవరన్నది బాబాగారు ఏం చెప్పారంటే, నేను ఎవరినో నిజంగా నిశ్చయంగా మీరు ఎలా తెలుసుకుంటారు? బాబాగారు స్వయంగా అన్న మాటలండి ఇవి. నేను ఎవరినో నిజంగా నిశ్చయంగా మీరు ఎలా తెలుసుకుంటారు? ఈ శరీరం నశించేది, బ్రహ్మం మాత్రమే అవినాశి. అంటే శరీరంలో ఉండే ఆత్మ మాత్రమే ఎప్పుడూ ఉండేది అని చెప్తున్నాడు. అదే నా నిజస్వరూపము అన్నారు బాబాగారు. మళ్ళీ మనస్సు, బుద్ధి, ఇంద్రియాలతో కూడిన ఈ దేహాన్ని నేను కాదు, నేను ఈ విశ్వాన్ని కాను, నేను సాక్షిని. అంటే ఈ దేహంలో చైతన్య శక్తిగా ఉండి ఈ దేహాన్ని, మనస్సును, మనసులోని ఆలోచనలు, దేహం చేసే కర్మలను సాక్షిగా చూసేటటువంటి ఆత్మస్వరూపాన్ని అని బాబా గారు చెప్తున్నారు. ఇంకేమన్నారంటే, నేను సనాతనను, ఎప్పటి నుంచో ఉన్నవాడిని, అనాదిని, నాకు పుట్టుక మరణాలు అలాంటివి ఏమీ ఉండవు. ఇలా నేను గుణ ఇంద్రియాలకు పరుడనై ఉంటాను. అంటే గుణాలకు ఇంద్రియాలకు త్రిగుణాలకు ఇంద్రియాలకు అతీతంగా ఉంటాను. నేను బ్రహ్మమును అంటే నేను ఆత్మస్వరూపాన్నే అని అర్థం. నేను నిత్య శుద్ధ బౌద్ధ ముక్తుడను అంటే నేను ఎప్పుడూ కూడా ముక్తిగా ఉంటాను, అంటే దేనిని అంటకుండా నాలో నేను రమిస్తూ ఆనందంగా ఉంటాను అర్థం. ఇలా నన్ను నిజంగా తెలుసుకొని, అంటే బాబా దేహం కాదు, దేహంలో ఉండే ఒక చైతన్య శక్తియే బాబా అని ఎవరైతే నిజంగా తెలుసుకొని నన్ను సరిగా పూజిస్తారో వారు ధన్యులు అంటున్నారు బాబాగారు. అలాగే నన్ను పూజించాలి, నన్ను అనన్య శరణం పొంది నాతో ఏకం కావాలి అన్నాడు. అంటే బాబాకు శరణాగతి చేసి బాబా మీద భారం వేసి చివరికి ఏమవ్వాలి అంటే మనం కూడా ఈ దేహము కాదు, దేహములో ఉండే చైతన్య శక్తియే నేను అని తెలుసుకొని లోనున్న ఆ శక్తిని దర్శించి నేనే బాబా, బాబాయే నేను అన్నటువంటి స్థితికి మనం చేరుకోవాలి అంటున్నారు బాబా గారు. దాన్ని ఏమంటారు అంటే బ్రహ్మజ్ఞానమని, ఆత్మజ్ఞానమని, ఆత్మదర్శనం అని అంటారండి. దానికోసమే ఎంతోమంది మహర్షులు తపస్సులు చేశారు. సన్యాసం తీసుకొని అడవుల్లోకి వెళ్ళి ఆశ్రమాల్లో ఉండి ఎంతో ధ్యాన కఠోర సాధన చేసి పొందాల్సింది ఏమిటి అని అంటే ఇదే. కానీ బాబా గారు చాలా సులభంగా భక్తులకు దీన్ని అలవోకగా ప్రసాదించడం జరిగింది, అర్హత కలిగినటువంటి భక్తులకు, శిష్యులకు. సాధగా అవగతమైందా? పరబ్రహ్మమే సాయి, సర్వానికి సాక్షి స్వరూపమైనటువంటి ఆత్మయే సాయి బాబా. అది హేమంత్ పంత్ కూడా ఒక మాట అన్నాడండి బాబా గురించి. బాబాకు దగ్గరగా ఉన్నటువంటి భక్తుడు, బాబా గురించి బాగా అన్ని కోణాల్లో పరిశీలించినటువంటి భక్తుడు ఏమన్నాడు ఈయన? సాయి అంటే ఎవరని మీరు అనుకుంటున్నారు? రక్త మాంస అస్థియుతమైన ఈ స్థూల శరీరమే బాబా అనుకుంటున్నారా? 3.5 మూరల ఈ పంచభూతాత్మక దేహ సంఘాతాన్నే బాబా అనుకుంటున్నారా? ఈ ఇంద్రియాలతో కూడినటువంటి శరీరాన్నే బాబా అనుకుంటున్నారా? అయితే మీ అభిప్రాయాలని శాశ్వతంగా తొలగించుకోండి. అంటే మీ అభిప్రాయం తప్పు బాబు, దాన్ని మీరు మీ మనసులోంచి చెరిపివేసేయండి అంటున్నాడు. ఎందుకంటే బాబా ఈ దేహం కాదు, బాబా ఈ దేహము నుండి, ఈ దేహేంద్రియాల సుఖాల నుండి సర్వదా ముక్తుడై ఉన్నాడు. బాబాకు ఒక రూపం అంటూ లేదు. చూడండి, బాబా నామరూపాలకు అతీతుడు. అందుకే మరొక సందర్భంలో బాబా ఏమన్నాడు? మీ పేరుని, మీ దేహాన్ని తీసేస్తే మీ లోపల ఏముంటుందో అదే నేను అన్నాడు. సింపుల్గా ఇంత వేదాంత విషయాలు ఉపనిషత్తుల్లో సారం చెప్తే ఏమర్థమైసి వస్తుంది మనకి?
అందుకే ప్రతి ఒక్కడికి చదువుకున్నా చదువుకోకపోయినా అసలు ఏం సంబంధం లేదు, అర్థం అవ్వాలి అని అంటే బాబా ఒక మాట చెప్పాడు, నీ పేరుని తీసే, నీ దేహాన్ని తీసే, అప్పుడు ఇంకేం మిగులుతుందయ్యా? అదే నేను అన్నాడు. ఏం మిగులుతుందండి? చైతన్య శక్తి. ఆ చైతన్య శక్తియే దాన్నే ఆత్మ అంటాం, బ్రహ్మము అంటాం, పరబ్రహ్మము అంటాం, దాన్ని శివుడు అంటాం, దాన్ని పరాశక్తి అన్నావు. ఒక్కొక్కరు ఒక్కో పేరు పెట్టారండి. కానీ అది మూలస్థితి ఏమిటి అని అంటే దాని నిరాకారము. అంటే దానికి ఒక రూపం అంటూ లేదు. మన దేహంలో ఉండే ఆ చైతన్య శక్తికి రూపం లేదు. రూపం లేని దానికి ఎన్నో పేర్లు పెట్టుకున్నాం. ఏ పేరుతో పిలిచినా అదొక్కటే. అందుకే ఏ పేరు చెప్పకుండా చైతన్య శక్తి అని అంటున్నాను అనమాట. కాబట్టి బాబా దేహములో ఉండే చైతన్య శక్తియే బాబా, ఆత్మస్వరూపమే బాబా. మరి దానికి వేదం ఏమని పేరు పెట్టింది? ఆ చైతన్య శక్తిని ఏదో ఒక పేరుతో పిలుచుకోవాలి కదా, మనకు పేర్లతో పిలుచుకోవడం అలవాటు. వేదం ఏం చెప్పింది అని అంటే ఎవరైనా జీవితంలో జీవించాలి అంటే దానికి ప్రమాణము వేదాన్నే తీసుకుంటారు మహాత్ములందరూ. అదే మనకు ప్రమాణం, అదే భగవంతుడి నుంచి ముఖం నుంచి ఉద్భవించింది కాబట్టి, భగవత్ స్వరూపం కాబట్టి అది. కాబట్టి వేదము ఏమంది అని అంటే శివ అని సంబోధించింది. దానికి పుంలింగం చేసి శివుడు అంటున్నాం ఆ చైతన్య శక్తిని. కాబట్టి వేదము ఈ దేహంలో ఉండే చైతన్య శక్తికి శివుడు అని పేరు పెట్టింది కాబట్టి మనం అలాగే పిలుద్దాం, చైతన్య శక్తిని శివుడు అని పిలుద్దాం. ఇక్కడ సాయి ఏమంటున్నారు? నేను ఆ చైతన్య శక్తిని అని అంటున్నారు. మరి చైతన్య శక్తికి ఏం పేరు పెట్టింది వేదం? శివుడు. అంటే బాబా సాక్షాత్తు శివుడు. శివుడు అంటే మళ్ళీ రూపం తీసుకొస్తారేమో, కైలాసానికి వెళ్ళిపోతారు ఇప్పుడు మీరు. ఆయన రుద్రుడు, శివుని యొక్క, అంటే శివుడు ఒక దేహాన్ని ధరిస్తే రుద్రుడు. శివుడు సాకారంగా రుద్రుడు రూపంలో ఉన్నాడు, నిరాకారంగా కూడా ఉన్నాడు. ఎక్కడున్నాడు? అంతటా వ్యాపించి ఉన్నాడు. అది రూపం లేదు శివుడికి. కాబట్టి రూపం లేని ఆ చైతన్య శక్తియే శివుడు, ఆ శివుడే బాబా. అందుకే ఎద్దుని కసాయివాడు ముంగిట్లో కట్టేస్తే మనం ఏమంటామండి? తెలిస్తే అరే బాబు ఎక్కడో పాపం దానికి మేత పెట్టడానికి పలానా మంచి స్థానంలో ఉంచవయ్యా ఒక బందెల దొడ్లో అని అంటే, నువ్వు తీసుకెళ్ళి కసాయివాడు ముంగిట్లో కట్టేస్తావా అని అతన్ని నిలదీస్తాం. ఎవరికైనా చెప్తాం వెళ్ళి విడిపించండి అని. కానీ బాబాయ్ ఏమన్నాడు? నన్ను కసాయివాడు ముంగిట్లో కట్టేశారు, విడిపించు అని. నన్ను విడిపించు అంటున్నాడేంటి అంటే అక్కడ ఆ దేహములో ఉన్నది చైతన్య శక్తి, ఆ చైతన్య శక్తియే బాబా. కాబట్టి ఆ దేహాన్ని కట్టేస్తే ఆ దేహంలో ఉన్న బాబాని కట్టేసినట్టే. అందుకే నన్ను వచ్చి విడిపించు అన్నాడు బాబా. అంతేగాని ఆవుని వచ్చి విడిపించు, ఆ ఎద్దుని వచ్చి విడిపించు అని చెప్పనలేదు. అలాగే ఒక పిల్లి ఒక వ్యక్తి పుల్ల పెరుగు తిని రోగాన్ని అనుభవిస్తుంటే, రోగం ఇంకా తీవ్రతరం అవుతుంటే పిల్లి రూపంలో వెళ్ళి కాపాడాడు. పిల్లి రూపంలో వెళ్ళడం అంటే పిల్లి వెళ్ళి ఆ పుల్ల పెరుగు తినేసేదట. ఒకనాడు అన్నాడు బాబా, నేను ఇతన్ని పుల్ల పెరుగు తినకుండా రోజు వెళ్ళి నేను అతన్ని రక్షిస్తుంటే ఈసారి అతను నా కోసం ఎదురు చూసి నేను వస్తే నన్ను కర్రతో కొట్టాడు అన్నాడు. కర్రతో కొట్టడం ఏంటి? ఎవరిని కొట్టాడు? పిల్లిని కొట్టాడు. కానీ బాబాయ్ అన్నాడు నన్ను కొట్టాడు అన్నాడు. అంటే అర్థం ఏమిటి? నువ్వు పిల్లిని కొట్టాను అనుకుంటున్నావు, కానీ ఆ పిల్లి అనే దేహంలో ఎవరున్నారు? చైతన్య శక్తి ఉంది. ఆ చైతన్య శక్తియే బాబా. అలాగే ఒక కుక్కకు రొట్టె వేసింది ఒక భక్తురాలు. బాబాను దర్శించడానికి షిరిడీ వచ్చింది. అక్కడ ఒక ఇంట్లో ఉండి ఒక 3 రోజులు, ఒక రోజేమో రొట్టెలు తయారు చేసుకొని తింటుంటే అక్కడికి ఒక నల్ల కుక్క వస్తుంది. అది చూస్తూ ఉంటే దీనిగా ఒక రొట్టె విసురుతుంది, తింటుంది అనమాట ఆ కుక్క. తర్వాత బాబా దగ్గరికి ఆవిడ వెళ్ళిన తర్వాత బాబా అంటాడు, అమ్మా ఈరోజు నాకు చాలా తృప్తిగా ఉంది, నా యొక్క జీవ అంతా కూడా చాలా తృప్తి చెందింది. నువ్వు ఇలాగే ఎప్పుడూ కూడా ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడుతూ ఉండమ్మా, చాలా మంచి జరుగుతుంది. ఇప్పుడు నువ్వు పెట్టిన దానికి ఇంకా తేన్పులు వస్తున్నాయి. ఆవిడంది, బాబా ఏంటి హాస్యం చేస్తున్నారా ఏంటి? నేను పెట్టడం ఏంటి బాబా, నేను ఇప్పుడే వచ్చాను కదా, నాకే తినటానికి లేదు, నేను ఎవరో ఇంట్లో ఉండి వండుకొని తింటున్నాను, నేను ఎట్లా పెడతాను మీకు, నాకే లేదయ్యా సరిగా అంటుంటే, అంటే అమ్మా నువ్వు రొట్టె తయారు చేసేటప్పుడు అక్కడ ఒక నల్ల కుక్క వచ్చింది కదా, నువ్వు దానికి రొట్టె వేసావు కదమ్మా. అవును అంటే, అమ్మా రూపంలో ఉన్నది నేనే తల్లి, ఇలాగే ఆకలి ఉన్న ప్రాణికి ఏ ఆహారం అంటే ఏ ఆహారం పెట్టినా అది ఆకలితో ఉన్న ఏ ప్రాణికి పెట్టినా నాకు పెట్టినట్టే అన్నాడు బాబా. అంటే ఆ కుక్కకు పెట్టావని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఆ కుక్క దేహంలో ఒక చైతన్య శక్తి ఉంది, అది ఏ బాబా. అది అందుకే అన్నాడు నేను అక్కడికి వచ్చాను అంటున్నాడు. అంటే కుక్క వచ్చింది అంటే కుక్కలో ఉన్న చైతన్య శక్తి కూడా వచ్చినట్టే కదా. కాబట్టి బాబా ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాడు, నేను ప్రతి దేహంలో ప్రతి ప్రాణిలో చైతన్య శక్తిగా ఉన్నాను. కాబట్టి ఏ దేహము అక్కడికి వచ్చినా ఆహారం కోసం అక్కడ బాబా ఉన్నట్టే, అది బాబాయే. కాబట్టి అన్ని రూపాలు బాబావే. ఒకసారి మహల్సాపతి బాబాను పూజిద్దామని వస్తే అక్కడ కొంతమంది వ్యక్తులు రానివ్వలేదంట మొదట్లో. రానివ్వకపోయేసరికి కొంతమంది ముస్లిం వ్యక్తులు కొడతారు.
కొట్టేసరికి బాబాకు దెబ్బలు తగులుతాయి. అదేంటి బాబా అట్లా జరిగింది అని అంటే, మరి నేను ఈ ఒక్క దేహంలోనే ఉన్నాను అనుకుంటున్నావా? అదిగో ప్రతి దేహంలో నేను ఉన్నాను. మరి నా భక్తుడిని కొడితే అందులో ఉన్న చైతన్య శక్తి రూపంలో ఉన్న నన్ను కొట్టినట్టే అన్నాడు. కాబట్టి బాబా ప్రతి దేహంలో ఉన్నాడు. చివరికి ఒక గుర్రాన్ని కొడితే బాబాకు వాతలు తగిలినప్పుడు నన్ను ఎందుకు కొట్టావు అంటే, నిన్ను కొట్టలేదు గుర్రాన్నే కొట్టాను బాబా అంటే, గుర్రాన్ని కొడితే నన్ను కొట్టినట్టే, నేను కూడా ఆ దేహంలో ఉన్నాను అన్నాడు. ఎప్పుడైతే దెబ్బలు కనపడ్డాయో బాబా ఒంటి మీద, ఇంకోసారి మళ్ళీ కొడదామని అనుకున్న టయానికి అతనికి ఏమనిపిస్తుంది అని అంటే, బాబు ఇప్పుడు కొడితే మళ్ళీ బాబాకు తగులుతాయి, నేను కొట్టను బాబోయ్, నేను కొడితే బాబాను కొట్టినట్టే అనుకున్నాడు. అతని స్థితిలో అర్థమయ్యేలా అలా చెప్పాడు బాబా. అలా కాకుండా బాబు నేను గుర్రం దేహంలో కూడా ఉన్నాను, దానిలో ఉండే చైతన్య శక్తిని నేనే, దాన్ని కొడితే నన్ను కొట్టినట్టంటే అర్థమయ్యేదో <laughs> అలాగే అంటాడు బాబా అనుకుంటారు. ఎప్పుడైతే అతను ఉన్న స్థితిలో అతనుకున్నటువంటి జ్ఞానంలో తనకు అర్థమయ్యే రీతిలో చెప్పాలి కాబట్టి తనకు అర్థమయ్యే విధంగా బాబా ఏం చేశాడు అని అంటే చిన్న లీల చేశాడు. ఆ గుర్రానికి తగిలినటువంటి దెబ్బలను తాను పుచ్చుకున్నాడు. పుచ్చుకోవడం ద్వారా తనకు అలా అర్థమైంది, ఓ ఇప్పుడు కొడితే బాబాకి తగిలినట్టే కదా, నేను కొట్టను అనుకున్నాడు. కాబట్టి ఎవరి స్థాయికి తగ్గట్టు బాబా అట్లా వాళ్ళకి అనుభవాన్ని ఇచ్చి, నేను ప్రతి దేహంలో ఉన్నాను, ప్రతి ప్రాణిలో ఉన్నాను, నేను అంతటా ఉన్నాను అని నిరూపించడం జరిగిందనమాట. కాబట్టి ఈ విషయాన్ని మనం తెలుసుకోండి. అలాగే ఎవరో ఒక వ్యక్తి మచ్చింద్రగఢ్కి వెళ్తూ, బాబా ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నాను, మచ్చింద్రగఢ్కి నువ్వు కూడా వచ్చే బాబా, నిన్ను విడిచి నేను ఉండలేను అంటే, ఓరి బాబు నువ్వు ఇక్కడ ఉన్నంతకాలం నేను కూడా ఇక్కడే ఉన్నాను అనుకుంటున్నావు, నేను అంతటా ఉన్నానయ్యా, కాశీ, ప్రయాగ, గయా, రామేశ్వరం, తిరుపతి అంతటా నేనే ఉన్నాను, నేను లేని చోటు అంటూ లేదు. వెళ్ళు, మచ్చింద్రగఢ్కి వెళ్తున్నావు కదా, అక్కడ ధ్యానం చేయి, అక్కడ కూడా నేను ఉన్నానని నీకే తెలుస్తుందిలే. నేను ఒక దేహం అనుకుంటున్నావు, 5.5 అడుగులకి దేహమే నేను అనుకుంటున్నావు, ద్వారకామాయిలోనే ఉన్నాను అనుకుంటున్నావు. బాబు నేను అంతటా ఉన్నాను, నేను ఈ ఒక్క దేహానికే పరిమితమైన వాణ్ణి కాను, అంతటా ఉన్నానయ్యా, వెళ్ళు, అక్కడ కూడా నేను కనిపిస్తానంటాడు. అక్కడికి వెళ్ళాడు, తన పనులు తాను చేసుకుంటున్నాడు. ఒకరోజు ధ్యానం చేస్తున్నాడు అనమాట. చేస్తుంటే సడన్గా ఎవరో వచ్చినట్టు అనిపించింది. చూస్తే బాబా, ఆశ్చర్యం. తర్వాత 2 రోజుల తర్వాత మళ్ళీ షిరిడి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న భక్తులను విచారించారు, ఫలానా రోజు ఫలానా టైంకి ఎక్కడ ఉన్నారు బాబా అంటే, ఇక్కడే ఉన్నాడు ద్వారకామాయిలో. మరి అక్కడ ఎలా కనిపించాడు? అక్కడ కూడా తాను ఉన్నాడు. కాబట్టి ఎక్కడ తలిస్తే అక్కడ బాబా ప్రత్యక్షం అవుతాడు. ఎలా, how is it possible అంటే, బాబా రూపం లేదు ఆయనకి.
అంతటా ఉన్నాడు, అన్నిటిలోనూ ఉన్నాడు, నీలో నాలో అందరిలో ఉన్నాడు చైతన్య శక్తిగా. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి అంతటా ఉన్నాడు కాబట్టి, రూపము లేదు కాబట్టి ఏ రూపాన్నైనా దర్శించగలడు ఆయన. అంతటా ఉన్నాడు కాబట్టి ఎక్కడ తెలిస్తే నువ్వు అక్కడ బాబా కనిపిస్తాడు అన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మనకి చాలా ప్రయోజనాలు మనకి కలుగుతాయన్నమాట. కాబట్టి అంతటా ఉన్న బాబాను చూస్తే బాబాకు కూడా చాలా ప్రీతి, చాలా ఇష్టం ఆ భక్తులు అంటే. బాబాయ్ అన్నాడు ఏమని, ఎవరైతే నన్ను దేహముగా కాకుండా దేహంలో ఉండే చైతన్య శక్తిగా చూస్తారో, మీలోనూ పక్కవారిలోనూ అన్నిటిలోనూ నేనున్నానని గుర్తించి అందరిలో నన్ను ఎవరైతే చూస్తారో చైతన్య శక్తిగా, వారంటే నాకు చాలా ఇష్టము, వారు నాకు ప్రియపాత్రులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇష్టపడతాడు బాబా. మనల్ని ఇష్టపడితే, ప్రేమిస్తే ఏం జరుగుతుంది అని అంటే, తల్లి తాబేలు పిల్ల తాబేలుకి తన చూపుల ద్వారా పొతకబడినట్టు, తన వృద్ధిలోకి వచ్చినట్టు, కేవలం మరి ఆ విధంగా మనల్ని బాబా ఇష్టపడితే, మనల్ని ప్రేమిస్తే, బాబా చూపులు మన మీద పడితే మనము ఖచ్చితంగా చాలా వృద్ధిలోకి వస్తాం అన్నమాట. మనం పరమశాంతిగా, పరమానందంగా, తృప్తిగా మనము ఉండి మనం సద్గతిని పొందొచ్చు, మోక్షాన్ని పొందొచ్చు, మన కోరికలు నెరవేర్చుకోవచ్చు, మన అవసరాలు కూడా ఆయన అన్నీ చూసుకుంటాడనమాట. కాబట్టి బాబాను ఒక దేహంగా కాదు, దేహంలో ఉండే చైతన్య శక్తిగా చూద్దాము. ఆ చైతన్య శక్తినే వేదం శివుడు అంది కాబట్టి బాబా సాక్షాత్తు శివుడు అని అర్థం చేసుకొని జీవితాంతము దీన్ని గుర్తులో పెట్టుకొని మనం గనక నడుచుకున్నట్లయితే మనకి చాలా మేలు జరుగుతుంది అని తెలియజేసుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.